హాయ్ అండి, this is Varsha. Welcome to my channel Varshu Telugu Vlogs. I just hope మీరు అందరూ మంచిగా ఉన్నారనుకుంటున్నా. అండ్ ఈ వీడియో సంక్రాంతి వీడియోస్లో day2vlog అనమాట. I just hope మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. ఎందుకంటే ఈ వీడియో చాలా చూడబోతున్నారు అండ్ చాలామంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. దాని గురించి కూడా కొన్ని టాపిక్స్ మీద అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ day2vlogలో మా అక్క పుట్టినరోజు అనమాట. ప్రతి ఇయర్ అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ సంక్రాంతిలో మా అక్క పుట్టినరోజు రావడం వల్ల ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవి ఉంటాయి కాబట్టి సంక్రాంతి, సో తన బర్త్డే ఎప్పుడూ కూడా మంచి గ్రాండ్గా జరుగుండే. అండ్ ఇక్కడైతే ఇంకా మిడ్ నైట్ ప్రతి ఎవరి బర్త్డే అయినా మిడ్ నైట్ సెలబ్రేట్ చేయడం మాకు ఒక ఆనవాయితీలా అయిపోయింది మాకు. సో ప్రతి ఇయర్ కూడా అక్క బర్త్డే ఇలా మిడ్ నైట్ సెలబ్రేట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో అందుకే మా తమ్ముడు ఫేస్ చూస్తే మీకు అర్థమైపోద్ది, తను ఎంత లేపినా లెగ్స్ ఇవ్వడు కాదు, అందరూ కోమాలోకి వెళ్ళిపోయారు. బట్ అందరినీ బలవంతంగా లేపి ఇంకా కేక్ అయితే కట్ చేయించాము. ఆబ్వియస్లీ తనైతే ఇయర్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ వద్దు అని చెప్పుండే. బట్ బలవంతంగా ఇంకా మా కోసం అయితే కట్ చేసింది లెగిసి. అండ్ ఎర్లీ మార్నింగ్ లెగ్సి లెగ్గానే మా ఇంటి పక్కనే బ్యూటిఫుల్ నేచర్ ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ఎప్పుడు మార్నింగ్ మార్నింగ్ లెగ్గానే నేను ఇక్కడికి వెళ్తాను, వీడియో కోసం అని కాదు. నాకు ఏంటంటే అవన్నీ చూస్తుంటే పక్షులు, ప్యారెట్స్ ఉంటాయి బోల్డ్, అలా అరుస్తాయో, సో వాటిని చూస్తూ అలా ఆ సౌండ్స్ అన్నిటికీ కూడా మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుండే. అండ్ ప్రతి ఇయర్ కూడా ఇదే పని నాకు, ప్రతి వీడియోలో కూడా చూపించున్నా. ఒకవేళ వీడియోస్ చాలామంది మిస్ అవుతారు కాబట్టి, కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్ని పనులు ఏమైనా ఉంటే అన్ని పనులు షూట్ చేయలేము కదా, రొటీన్ అనుకుంటే మాత్రం షూట్ చేపిస్తాము. బట్ ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్ అనమాట. మేము నిజంగా చెప్తున్నామా, అక్కడికి వెళ్ళాక ఇయర్ వంటలక్క అయిపోయాము అక్క నేను మాత్రం.
అండ్ ఇక్కడ నిజంగా లాస్ట్ వీడియోలో కూడా చెప్పున్నా నేను, ఇక్కడ అక్క నేను కూడా ఈ ఇయర్ ఏంటంటే వంటలక్క అయిపోయామన్నమాట. మేము అక్కడ ఏంటంటే వండుకొని తినడానికి వెళ్ళినట్టు అనిపించింది. అండ్ ఇగ్నోర్ my face అండి, అక్కడ నాకు సడన్గా పింపుల్ కనిపించుండే. సడన్గా నా ఫేస్కి ఎప్పుడు మామూలుగా పింపుల్స్ ఉండవు, బట్ వచ్చిందని చెప్పి కొంచెం ఎక్కువ రియాక్ట్ అయ్యాను అనమాట. అండ్ ఇక్కడైతే మా అమ్మమ్మ ఇంకా సున్నుండలకి మినుములు ఏవో అంటారు కదా, నాకు సరిగ్గా తెలీదు నేమ్స్. మళ్ళీ
సో ఇంకా అమ్మమ్మ అయితే సున్నుండలకి ప్రిపేర్ చేస్తుంది. అండ్ తర్వాత ఏంటంటే పులగం ఎంతమందికి తెలుసు, మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు మాకు పులగం అది చేసి ఇచ్చేది. ఇంకా మా ఆయన పులగం అది తనకి అసలు ఆ పేరే వినలేదంటే ఇంకా అందుకని ఆ అమ్మమ్మ చేయమంటే ఆయన కోసం కొంచెం చేస్తుంది అనమాట. పులగం అంటే మా తమ్ముడికి మా మేనమామకి చాలా ఇష్టం. అండ్ ఇక టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే వెజిటేబుల్స్ కటింగ్లో దిగిపోయాము. డాడీ ఇంకా బిర్యానీ చేసేస్తున్నారు, నేను వచ్చేసి చికెన్ చేద్దామని చెప్పి మేము ఇద్దరం ఫిక్స్ అయినాము. ఎందుకంటే అక్క బర్త్డే కాబట్టి తనతో ఇంకే పని చేయించకూడదు అని అనుకున్నాము. ఎందుకంటే పిన్ని లేదు, పిన్ని దుబాయ్లో ఉంది, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నా కదా. ఇంకా మాకు మేమే పనులు అవి చేసేసుకుంటున్నాము. ఇక డాడీ అయితే బిర్యానీ ఆసమ్గా చేసేసారు, నేనే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. కమింగ్ టు the topic, చాలామంది కొన్ని క్వశ్చన్స్ అయితే నన్ను అడగడం జరిగింది, అవన్నీ ఈ వీడియోలో కవర్ చేస్తాను అని చెప్పాను. అండ్ ఈ తక్షు డ్రెస్ వచ్చేసి చాలామంది అడుగుతారు మళ్ళీ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. నేనైతే తక్షు బర్త్డే గిఫ్ట్ వచ్చిందనమాట, వాళ్ళ అత్త ఇచ్చిందంటే మా ఆయన వాళ్ళ చెల్లి ఇచ్చిందనమాట తనకి గిఫ్ట్. సో ఫ్రాక్ చాలా బాగుందని చెప్పి ఇంకా అలా వేసుకున్నాము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మేము సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి ఇట్లా అయితే బయలుదేరాము. కార్ ఫుల్ అయిపోయి ఉండే, మా తమ్ముడు అందుకే మధ్యలో వాడే సన్నగా ఉన్నాడు మా అందరిలోని, ఇంక వాడిని మధ్యలో కూర్చోబెట్టేసుకున్నాం ఊళ్ళో, అందుకే సిగ్గుపడుతున్నాడు అనమాట. సో ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని సో మచ్ ఆఫ్ డిస్కషన్ తర్వాత మేమైతే ఫిక్స్ అయింది రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది చూడడానికి వెళ్దామని ఫిక్స్ అయినాం. ఎందుకంటే తక్షు కూడా ఉంది కదా, because of Takshu she is also very enjoyed అని చెప్పి, ఎందుకంటే కిడ్స్ ఉంటారు అండ్ ప్లే గేమ్స్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పి ఇంకా అక్కడికైతే ఫిక్స్ అయినాము. నేను ఒకదాన్నే కాదు మొత్తం అందరూ ఇంకా అక్కడికి వెళ్దాం అన్నట్టు ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలో మాకు అంత ఐడియా రాలే. ఎప్పుడు వచ్చినా కూడా ఏవో ప్లేసులు తిరుగుతూ ఉంటాం కదా, ఇంకెక్కడికి వెళ్తాము అన్నట్టు అనుకున్నాము. బట్ ఇంకెక్కడో దిక్కు వెళ్ళాలి అని చెప్పి ఖచ్చితంగా ఇంక ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయిపోయాం. మా ఆయన అయితే తిట్లు, వైజాగ్ నుంచి ఎగ్జిబిషన్ చూడడానికి నువ్వు రాజమండ్రి వచ్చావు అని చెప్పి ఆయన అయితే తిట్లు. బట్ యా అందరూ ఇంకా ఎగ్జిబిషన్కి ఓటేశారు కాబట్టి ఇంకా ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఎగ్జిబిషన్లో చెప్పడానికి ఏముండదండి, మన వైజాగ్లో ఎలా ఉంటుంది చెప్పండి, సేమ్ యాస్టీజ్ ఉంటుండే. ఇంకా వైజాగ్లో ఇంకా మంచిగా ఉండే, రాజమండ్రిలో కూడా చాలా బాగుంది. థీమ్స్ ఉంటాయి, ఇక్కడైతే తాజ్మహల్ థీమ్ పెట్టారనమాట, చాలా బాగుండే అక్కడ కూడా. అండ్ మేమైతే జైంట్ వీల్ అది ఎంజాయ్ చేసాము. నార్మల్గా జైంట్ వీల్ అవి ఎక్కడం నాకు చాలా ఇంట్రెస్ట్, అంటే కొత్తవి ఏదైనా ట్రై చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్. సో నాతో ఏంటంటే ఒక డేరింగ్ పర్సన్స్ ఉండాలి. మా తమ్ముడు ఉన్నాడు, ఇంకా మా తమ్ముడు నన్ను మా అమ్మని తీసుకొని వెళ్ళాడు అనమాట. యాక్చువల్ నాకు ఒక డ్రీమ్, మా అక్కని జైంట్ వీల్ ఎక్కించాలి అని చెప్పి, ఇప్పటి వరకు అది తీరలేదు. తను అస్సలు రానంటది, ఖచ్చితంగా చెప్పేస్తుంది. ఈసారి ఎలాగైనా తీసుకువెళ్దామని చెప్పి అనుకున్నాను, తను అసలు ఖచ్చితంగా రానని చెప్పేసి ఉండే. ఇంకా లాస్ట్కి మేము ముగ్గురమే వెళ్ళాము అండ్ చాలా ఫన్ చేసుకున్నాము. అండ్ సీక్రెట్గా వాడు నాకు తెలియకుండా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీశాడు జైంట్ వీల్ మీద, చాలా బాగుంది. ఎందుకంటే మేము అప్లో ఉన్నప్పుడు వాడి ఫోటోలు అవి తీయడం వలన బ్యాక్గ్రౌండ్ చెట్లు ట్రీస్ అదంతా గ్రీనీ బాగా కనిపించింది. ఆ వీడియో కూడా క్లిప్ చూపిస్తాను మీకు.
నేను ఉన్నాను ఇక్కడ. యా?
యాక్చువల్లీ వాడు జెయింట్ వీల్ మీద వీడియో తీస్తున్నప్పుడు వాడి చేతిలో నా ఫోన్తో తీస్తున్నాడు అనమాట. సో నాకు ఆ భయం ఉండిపోయింది, ఒరే జాగ్రత్త బాబు అని గట్టిగా అరుస్తున్నాను. అండ్ యా, ఇదే వాడు సీక్రెట్గా తీసిన కొన్ని క్లిప్స్ నాకు బాగా నచ్చినాయి. ఆ చెట్టు అవన్నీ కూడా మంచి పడినాయి అనమాట బ్యాక్గ్రౌండ్లో. And coming to the topic, నన్ను కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఇప్పుడు వాటి గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. తక్ష్వికి మీరు ఇంకా సెర్లాక్స్ పెడుతున్నారా, ఇన్స్టెంట్ ఫుడ్స్ పెడుతున్నారా అని చెప్పి అడిగారు. అండ్ నెక్స్ట్ feeding చేస్తున్నారా, ఇవన్నీ అడుగుతున్నారు. తనకి ఎన్ని మంత్స్ ఇప్పుడు, సో అవన్నీ కూడా క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఫస్ట్ టాపిక్, తనకు ఇప్పుడు 17th month అనమాట. ఈ ఫిబ్రవరితో తనకి 17th month అయితే వచ్చింది. అండ్ నేను feeding చేస్తున్నాను, నాకు వచ్చినంత వరకు నేను చేస్తాను. నేనైతే 2 years వరకు అని అనుకున్నాను, తర్వాత మెల్లమెల్లగా మానిపించవచ్చు అని అనుకున్నా. బట్ చూద్దాము, అప్పటి వరకు మిల్క్ అనేది మంచిగా ప్రొడ్యూస్ అయ్యి తనకి మంచిగా ఉంటే కనుక 2 years వరకు హ్యాపీగా ఇచ్చేస్తా. ఒకవేళ తను కొంచెం మిల్క్ అనేది ఫామ్ అవ్వకపోతే మెల్లమెల్లగా మానిపించవచ్చు, అందులో అభ్యంతరం ఇబ్బంది ఏమీ పడక్కర్లేదు మనం. సో ఫస్ట్ అయితే నేను feeding అయితే చేస్తున్నాను, మానిపించలేదు. అండ్ బయట పాలు ఏమైనా పెడుతున్నారంటే నేను ఏ పాలు పెట్టట్లేదు. ప్యాకెట్ పాలు అప్పుడప్పుడు జస్ట్ తనకి ఇంకా అసలు అలవాటు అవ్వలే. నా మిల్క్ తప్పించి ఇంకే మిల్క్ కూడా తను తీసుకోవడానికి సిద్ధపడట్లేదు. బట్ బలవంతంగా ఏదో తాగాలి అన్నట్టు ఏదో డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసి తనకి మిల్క్ అది ఇస్తే కొంచెం ఒక 5 ml 10 ml వరకు తను తాగుతుంది. సెకండ్, ఇన్స్టెంట్ ఫుడ్ సెర్లాక్స్ పెడుతున్నారా అని చెప్పేసి అన్నారు. నేను అసలు పెట్టట్లేదు. ఆఫ్టర్ 1 year తనకి మా ఫుడ్డే పెట్టేస్తున్నాను. కొంచెం కారం తక్కువ వేసి పెడుతున్నాను అంతే, బట్ మా ఫుడ్డే టోటల్లీ పెడుతున్నాను. ఇంకా సెర్లాక్స్ గిర్లాక్స్ ఇవి ఏం పెట్టట్లేదు నేను, ఇన్స్టెంట్ ఫుడ్ బంద్ చేసిన అనమాట. నా ఫుడ్ మేము ఏదైతే తింటాం, పప్పు గోంగూర పప్పు పాలకూర ఏం తింటామో అది, అప్పుడప్పుడు బిర్యానీ స్పైసీ తక్కువ ఉన్నది, కారం లేకుండా ఉన్నవి ఇట్లా పెడుతున్నాము. 1 year తర్వాత మీరు పిల్లలకి మీరు తిన్నదే పెట్టేయచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. అండ్ ఈ వీడియో మీద నేను సెపరేట్గా కొన్ని టాపిక్స్ సెలెక్ట్ చేసుకొని వీడియో చేస్తున్నాను. సో ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, సూన్లో పెట్టేస్తా అది కూడా. సో మీ డౌట్స్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. తనకి ఇప్పుడు 17th month and feeding చేస్తున్నాను, బయట పాలు ఏం పెట్టట్లేదు ఇప్పటి వరకు, స్టిల్ నా మిల్క్ పెడుతున్నాను. అండ్ సెర్లాక్స్ అవి ఇన్స్టెంట్ ఫుడ్స్ అవి ఏం తీసుకోవట్లేదు ఇప్పుడు, బంద్ చేసిన 1 year తర్వాత. అండ్ ఇంకా మేము ఎగ్జిబిషన్ నుంచి రిటర్న్ అయినాక రోజ్ మిల్క్ ఒకటి తాగామన్నమాట. ఇంకా రాజమండ్రి వచ్చాక మనం రోజ్ మిల్క్ ఫేమస్ కదా, అక్కడికి వెళ్ళి ఇంకా రోజ్ మిల్క్ అయితే తాగేసాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఎలాగో మిడ్ నైట్ కట్ చేసాము, బట్ అప్పుడు మేము మాత్రమే ఉన్నాము. ఇంకా మా ఆయన మళ్ళీ ఒక పెద్ద కేక్ తీసేసుకొని ఇంకా అమ్మమ్మ వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు కదా వాళ్ళతో కట్ చేద్దాము అని చెప్పేసి ఇంక ఈవినింగ్ కూడా కట్ చేయించాం. బట్ అదే టైంకి మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ రావడం కూడా జరుగుండే. తన బర్త్డే ఇయర్లో ఇది ఒక స్పెషల్ అని చెప్పచ్చు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ సెలబ్రేట్ చేసి చాలా ఇయర్స్ అయిపోయింది యాక్చువల్లీ. ఇంకా ఎవరికి వాళ్ళు పెళ్ళి అయిపోయి ఎక్కడికి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు కదా, సో కలుసుకుంటారు కానీ ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ కూడా మిస్ అయ్యి ఉండే. బట్ ఈ ఇయర్ మాత్రం తను బర్త్డే సెలబ్రేషన్స్ వాళ్ళ ఫ్రెండ్స్ రావడం వల్ల ఒక మంచి స్పెషల్ మెమరీ కింద అయితే తను హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ I just hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను చెప్పాల్సిన కొన్ని టాపిక్స్ అయితే డిస్కస్ చేసున్నా. చాలామంది అనుకుంటారు బర్త్డే గురించి ఎందుకు ఇది చెప్తుందని. బర్త్డే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. బట్ మా అక్క చిన్నప్పటి నుంచి సంక్రాంతిలో రావడం వల్ల ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవి అదే టైంలో అవుతారు కాబట్టి ఫ్యామిలీ మొత్తం ఉండడం వల్ల తన బర్త్డే అనేది ఒక మంచి గ్రాండ్, సింపుల్ గ్రాండ్గా అయితే సెలబ్రేట్ అవుతుంది. యా అండి, ఆ రోజు డే అయితే ఇట్లా అయ్యిందనమాట. ఇట్లా టైం స్పెండ్ చేసాము. అండ్ తన బర్త్డే చాలా మంచిగా అయ్యి ఉండే. అండ్ మేము ఎగ్జిబిషన్లో కూడా సో మచ్ ఆఫ్ స్నాక్స్ అవి తినేసాము ఇష్టం వచ్చినట్టు తినేసి, ఇంకా రిటర్న్లో రోజ్ మిల్క్ కూడా తాగేసాము. ఇంక ఇంటికి వచ్చి బర్త్డే సెలబ్రేషన్స్ అవి అయ్యి తను తన ఫ్రెండ్స్తో కొంత టైం అయితే స్పెండ్ చేసింది definitely. And that's all for this video. And video నచ్చితే కనుక please give a thumbs up and subscribe to my channel. Thank you so much for watching this video. Thank you and stay tuned for next vlogs.